హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఇండియన్ పాలిటీ సబ్జెక్ట్లో అన్ని పోటీ పరీక్షలకు ఉపయోగపడే విధంగా కాన్స్టిట్యూషనల్ బాడీస్ కరెంట్ అఫైర్స్ రిలేటెడ్గా ఈ టాపిక్ అన్ని పోటీ పరీక్షల్లో, త్వరలో జరగబోయే రైల్వే పరీక్షల్లో కానీ లేదంటే ఇతర పరీక్షలు ఏవైనా కానీ ఈ కరెంట్ పాలిటీకి రిలేటెడ్గా తప్పనిసరిగా ప్రశ్న వచ్చే అవకాశం ఉంటుంది. కాన్స్టిట్యూషనల్ బాడీస్, రాజ్యాంగబద్ధ సంస్థలు. ఈ యొక్క రాజ్యాంగబద్ధ సంస్థలు, వాటి యొక్క అధిపతులు, ఇవి డైలీగా అప్డేట్ అవుతుంటాయి కనుక వీటిపై డైరెక్ట్గా ప్రశ్న వచ్చే అవకాశం ఉంటుంది. ఒకసారి చూద్దాం, ఆ యొక్క టాపిక్ని చూద్దాం. చూడండి, ముందుగా అటార్నీ జనరల్. అటార్నీ జనరల్ భారత రాజ్యాంగంలో 76వ ఆర్టికల్ ఈ యొక్క అటార్నీ జనరల్ గురించి తెలియజేస్తుంది. భారత రాజ్యాంగంలో ఎన్నో ఆర్టికల్ అని అడిగితే మనకు 76 ఆర్టికల్ ఈ యొక్క అటార్నీ జనరల్ గురించి తెలియజేయడం జరుగుతుంది. అయితే ఇతనిపై వేరే విధంగా కూడా ప్రశ్న రావచ్చు. భారతదేశంలో అత్యున్నత న్యాయపరంగా అత్యున్నత న్యాయాధికారి ఎవరు అంటే, రాజ్యాంగపరంగా ఎవరు అంటే అటార్నీ జనరల్. అదే స్టేట్లో అయితే అడ్వకేట్ జనరల్. ఫర్ ఎగ్జాంపుల్, ప్రభుత్వం తరపు నుండి ఏదైనా సుప్రీంకోర్టులో ప్రభుత్వం తరపు నుండి ఏదైనా కేసుకు సంబంధించి విషయాన్ని తెలియజేయాలంటే ఎవరు వెళ్తారంటే ఈ యొక్క అటార్నీ జనరల్ వెళ్తారు. సో దేశంలో అయితే అటార్నీ జనరల్, మరి రాష్ట్రంలో అయితే ఎవరు అంటే అడ్వకేట్ జనరల్. అటార్నీ జనరల్కు సలహాదారుడిగా ఎవరు ఉంటారంటే సొలిసిటర్ జనరల్ ఉంటారు. మరి రాష్ట్రంలో అడ్వకేట్ జనరల్కు ప్రత్యేకంగా అలా ఎవరు ఉండరు. సో డైరెక్ట్గా ఇతనిపై ప్రశ్న వస్తే ఏ విధంగా వస్తుందంటే, దేశంలో అత్యున్నత న్యాయాధికారి ఎవరు అంటే అటార్నీ జనరల్. మరి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అంటే, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అనేవాళ్ళు ప్రభుత్వం తరపున కాదు, వాళ్ళు అందరికీ సమానంగా ఉంటుంది. ఇదేంటంటే ప్రభుత్వం తరపున అత్యున్నత న్యాయాధికారి ఎవరు అంటే అటార్నీ జనరల్, అది గమనించాలి. ఫర్ ఎగ్జాంపుల్, సుప్రీంకోర్టుకి గవర్నమెంట్కు ఏదైతే ప్రభుత్వం ఉందో, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ న్యాయపరంగా ఏవైనా సలహాలు ఇవ్వాలన్నా తీసుకోవాలన్నా ప్రభుత్వానికి మరియు సుప్రీంకోర్టు కానీ రాష్ట్రంలో అయితే హైకోర్టు కానీ అనుసంధానకర్తగా ఎవరు ఉంటారంటే ఈ యొక్క అటార్నీ జనరల్, రాష్ట్రంలో అయితే అడ్వకేట్ జనరల్ ఉంటారు. అదేవిధంగా ఇతను పార్లమెంట్లో సభ్యుడు కాకపోయినప్పటికీ సభా సమావేశాల్లో పాల్గొనే అధికారం కూడా ఇతనికి ఉంటుంది, గమనించాలి.
నెక్స్ట్ ఇది అటార్నీ జనరల్కి సంబంధించి ఆర్టికల్ వచ్చేసరికి 76. మరి ప్రస్తుత అటార్నీ జనరల్ ఎవరు అంటే ఆర్ వెంకటరమణి. చూడండి, ప్రస్తుత అటార్నీ జనరల్ ఎవరు అంటే ఆర్ వెంకటరమణి, గమనించారు. నెక్స్ట్ రెండవది chief election commissioner. Chief election commissioner చూడండి, మన దేశంలో ఎలక్షన్ కమిషన్ సభ్యుల సంఖ్య ఎంత అంటే ముగ్గురు, 1 + 2 అంటాం, 3 మెంబర్స్, త్రిసభ్య సంఘం. మన యొక్క ఎలక్షన్ కమిషన్ ఏంటంటే త్రిసభ్య. 1990కి ముందు అయితే ఏకసభ్య సంఘం ఉండేది, ప్రస్తుతం త్రిసభ్య. సో ఒక చీఫ్ ఎలక్షన్ కమిషనర్ మరియు ఇద్దరు సభ్యులు ఉంటారు. సో ప్రస్తుత ఎలక్షన్ కమిషనర్ ఎవరు అంటే చూడండి, గణేష్ కుమార్. ప్రస్తుత ఎలక్షన్ కమిషనర్ ఎవరు అంటే గణేష్ కుమార్. ఇతనికి ముందు ఎవరు ఉండేవాళ్ళు అంటే రజనీష్ కుమార్ ఉండేవాళ్ళు. అతని తర్వాత రజనీష్ కుమార్ సక్సీడెడ్ బై గణేష్ కుమార్ రావడం జరిగినది. ఈయన ఎప్పుడు అపాయింట్ కావడం జరిగింది అంటే చూడండి, 19 Feb 2025లో అపాయింట్ కావడం జరిగినది. మరి ఎలక్షన్ కమిషన్ తాలూకా ఎలక్షన్ కమిషన్ యొక్క ఆర్టికల్ ఎంత అంటే 324, 324. మరి ఇతని యొక్క టెన్యూర్ ఎంత అంటే ఎలక్షన్ కమిషన్ టెన్యూర్ ఎంత అంటే 6 ఇయర్స్. 6 ఇయర్స్ కానీ 65 ఇయర్స్ కానీ ఏది ముందొస్తే అది. ఫర్ ఎగ్జాంపుల్ 63 ఇయర్స్లో కానీ అతను అపాయింట్ అయ్యారు అనుకోండి, అతను 2 సంవత్సరాలు ఉంటారు. అదే ఇతను ఫర్ ఎగ్జాంపుల్ 58 ఇయర్స్కు ఇతను ఎలక్షన్ కమిషనర్గా అపాయింట్ కాబడితే ఫుల్ సర్వీస్ చేయడం జరుగుతుంది, అది దాని అర్థం. మరి అటార్నీ జనరల్ టెన్యూర్ ఎంత అంటే 5 ఇయర్స్. 5 ఇయర్స్ తర్వాత రాష్ట్రపతి చే పొడిగించబడవచ్చు. వీళ్ళందరూ ఎవరితో అపాయింట్ కాబడతారంటే అటార్నీ జనరల్ రాష్ట్రపతి అపాయింట్ చేయడం జరుగుతుంది, రాష్ట్రపతి ద్వారా వీళ్ళు నియమింపబడతారు. అదేవిధంగా ఎలక్షన్ కమిషనర్ కూడా రాష్ట్రపతి నియమించడం జరుగుతుంది. నెక్స్ట్ ఆ తర్వాత కాగ్, కంప్ట్రోలర్ ఆడిటర్ జనరల్. ప్రస్తుత కాగ్ ఎవరు అంటే సంజయ్ మూర్తి. ఎన్నవ కాగ్ అంటే 15th CAG. చూడండి, కాగ్ యొక్క ప్రత్యేకత ఏంటి అంటే కంప్ట్రోలర్ ఆడిటర్ జనరల్. ఈయన భారతదేశం యొక్క కన్సాలిడేటెడ్ ఫండ్, కంటిజెన్సీ ఫండ్ అని రెండు ఉంటాయి కదా, ఈ యొక్క సంఘానికి ఈ యొక్క ఫండ్స్కు ఎవరు అధిపతి అంటే ఈ యొక్క కాగ్. ఇతన్నే భారతదేశం యొక్క నిధికి కాపలాదారుగా కూడా ఇతన్ని వ్యాఖ్యానించడం జరుగుతుంది. సో ఇతని ద్వారా ఆ యొక్క ఫండ్స్ అనేవి నగదు ఆడిట్ జరుగుతుంది. అంటే ఇతని ద్వారా వెళ్ళడం కానీ రావడం కానీ ఇతని ఆధ్వర్యంలో జరుగుతుంది, అది గమనించండి. ప్రస్తుత కాగ్ ఎవరు అంటే సంజయ్ మూర్తి. ఎన్నవ కాగ్ అంటే 15వ CAG. Next Union Public Service Commission chairman.
దేశంలో ఏవైతే అఖిల భారత సర్వీసులు ఉన్నాయో, ఆల్ ఇండియా సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో వాటిని నియామకాలు ఇవన్నీ ఎవరు చూడడం జరుగుతుంది అంటే అజయ్ కుమార్ యూపీఎస్సి ద్వారా యూపీఎస్సి చూడడం జరుగుతుంది. యూపీఎస్సి ఆర్టికల్ ఎంత అంటే 316. ప్రస్తుత యూపీఎస్సి ఎవరు అంటే అజయ్ కుమార్. గమనించండి. అఖిల భారత సర్వీసులో ఆర్టికల్ ఎంత అంటే 312. All India services, Indian Administrative Service, police service, forest service ఇవి ఉన్నాయి కదా, వాటికి సంబంధించిన ఆర్టికల్ ఎంత అంటే 312, 312. Next Finance Commission. Finance Commission ప్రస్తుత ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ ఎవరు అంటే అరవింద్ పనగారియా. అరవింద్ పనగారియా. ఇతను ఎన్నవ ఫైనాన్స్ కమిషన్ అంటే 16వ ఫైనాన్స్ కమిషన్ చైర్మన్. మరి ఫైనాన్స్ కమిషన్ రాష్ట్రాలకు, ఏ రాష్ట్రాలకు ఎంతెంత నిధులు అవసరం అవుతుంది ఇవన్నీ చూడవలసింది ఎవరు అంటే Finance Commission. Finance Commission article ఎంత అంటే 280. ఫైనాన్స్ కమిషన్ వీరి యొక్క టెన్యూర్ కూడా 5 ఇయర్సే. మరి Union Public Service Commission tenure ఎంత అంటే 6 ఇయర్స్. అదేవిధంగా రాష్ట్రంలో అయితే స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉంటుంది. ఇది చూడండి, ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించి ఎంత అంటే 315 నుండి 323 వరకు ఆర్టికల్ తెలియజేయడం జరుగుతుంది ఓవరాల్గా పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించి. మరి యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వచ్చేసరికి 316. గమనించండి. వీరందరినీ కూడా చూడండి, Attorney General, Election Commissioner, CAG, Finance Commission, Schedule Caste chairman, next Schedule Tribe chairman, వీళ్ళందరినీ కూడా ఎవరు అపాయింట్ చేస్తారంటే రాష్ట్రపతి అపాయింట్ చేస్తారు. గమనించాలి. నెక్స్ట్ తర్వాత చూస్తే National Commission for Schedule Caste. Schedule Caste taluka chairman ఎవరు అంటే కిషోర్ మక్వానా. షెడ్యూల్ క్యాస్ట్కి సంబంధించిన చైర్మన్ ఎవరు అంటే కిషోర్ మక్వానా, Article 338. Next National Commission for Schedule Tribe chairman ఎవరు అంటే అంతార్ సింగ్, అంతార్ సింగ్ ఆర్య. దీనికి సంబంధించిన ఆర్టికల్ ఎంత అంటే 338A. Schedule Commission for SC, schedule కులాలకు సంబంధించి అయితే 338 ఆర్టికల్. షెడ్యూల్ ట్రైబ్స్కి సంబంధించి, తెగలకు సంబంధించి ఆర్టికల్ వచ్చేసరికి 338A. ప్రస్తుత షెడ్యూల్ ట్రైబ్ చైర్మన్ ఎవరు అంటే అంతార్ సింగ్ ఆర్య. మరి షెడ్యూల్ కులాల రక్షణ, వీరి యొక్క హక్కుల రక్షణ కొరకు ఈ చైర్మన్లు ఉండటం జరుగుతుంది. మరి షెడ్యూల్ కులాలకు సంబంధించి ఎవరంటే కిషోర్ మక్వానా. నెక్స్ట్ అదేవిధంగా బ్యాక్వర్డ్ క్లాస్ నేషనల్ షెడ్యూల్ చూడండి, National Commission for Backward Class వచ్చేసరికి హన్స్రాజ్ గంగారాం. చైర్మన్ ఎవరు అంటే హన్స్రాజ్ గంగారాం. ఆర్టికల్ వచ్చేసరికి 338B.
నెక్స్ట్, మరి ప్రస్తుత సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఎవరు? సీజే. ప్రస్తుత సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఎవరు అంటే బిఆర్ గవాయ్, భూషణ్ రామకృష్ణ గవాయ్. ఈయన ఎప్పుడు అపాయింట్ కావడం జరిగింది అంటే మే 14, 2025లో ఈయన అపాయింట్ కావడం జరిగినది. నెక్స్ట్ ఈయన యొక్క టెన్యూర్ వచ్చేసరికి నవంబర్ 23తో పూర్తవుతుంది. ఇతని తర్వాత మనకు వచ్చే సీజే ఎవరు అంటే సూర్యకాంత్. ఆయన ఎన్నవ ప్రధాన న్యాయమూర్తి అంటే 53వ ప్రధాన న్యాయమూర్తి. మరి భూషణ్ రామకృష్ణ గవాయ్ ఎన్నవ ప్రధాన న్యాయమూర్తి అంటే 52వ ప్రధాన న్యాయమూర్తి. గమనించాలి. వీరిని కూడా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని కూడా ఎవరు నియమిస్తారు అంటే రాష్ట్రపతి. దేశంలో అన్ని ముఖ్య నియామకాలు ఎవరి ద్వారా జరుగుతాయి అంటే రాష్ట్రపతి. రాష్ట్రంలో అన్ని ముఖ్య నియామకాలు ఎవరి ద్వారా జరుగుతాయి అంటే governor. Next, National Commission for Women and Childrens వీటికి సంబంధించి ఎవరు చైర్పర్సన్ అంటే చూడండి, Vijay Kishore Rahatkar. Vijay Kishore Rahatkar. Women and చిల్డ్రన్కి సంబంధించి ఎవరు చైర్పర్సన్ అంటే Vijay Kishore Rahatkar. Next, National Commission for Protection of Children Rights, children rights సంబంధించి చైర్పర్సన్ ఎవరు అంటే ప్రియాంక కనుంగో. ప్రియాంక కనుంగో. చిన్న మహిళ అయితే చైర్పర్సన్ కింద రావడం జరుగుతుంది. నెక్స్ట్, నేషనల్ హ్యూమన్ రైట్స్ మానవ హక్కుల చైర్మన్ ఎవరు అంటే చూడండి, వి రామసుబ్రహ్మణ్యన్. మానవ హక్కుల చైర్మన్ ఎవరు అంటే V Ramasubramanian. Next, National Commission for Minorities, Minorities Commission యొక్క చైర్మన్ ఎవరు అంటే ఇక్బాల్ సింగ్ లాల్పురా. గమనించండి, కమిషన్ ఫర్ మైనారిటీస్ చైర్మన్ ఎవరు అంటే ఇక్బాల్ సింగ్ లాల్పురా. నెక్స్ట్, ఆ తర్వాత జిఎస్టీకి సంబంధించిన ఆర్టికల్ ఏదని చెప్పి మనకు అడగడం జరుగుతుంది, 279A. గమనించండి. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు కాన్స్టిట్యూషనల్ బాడీస్ ఎవరైతే ఉన్నారో వారి ప్రత్యేకతలు మరియు ప్రస్తుత పనిచేస్తున్న వ్యక్తులు. సో త్వరలో జరగబోయే పరీక్షల్లో చూడండి, ఆల్రెడీ ఇంతకు ముందు జరిగిన పరీక్షల్లో మీరు గమనించండి, లేదంటే త్వరలో జరగబోయే పరీక్షల్లో కానీ వీటికి రిలేటెడ్గా ప్రశ్నలు తప్పనిసరిగా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఒకసారి రిమెంబర్ చేయండి. Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thank you to all.